నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
గుంటూరు జిల్లా రాజధాని ప్రాంతంలో రైతుల వద్ద నుండి సేకరించే రెండో విడత భూ సమీకరణ ప్రభుత్వం తీసుకుంటుందో లేదో రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన హామీ ఇవ్వాలని ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపకుడు జేకేఆర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం తాటికొండ మండల పరిధిలోని నిడుముక్కల గ్రామంలో అమరావతి రైతుల కోసం 34 రోజు నిరాహార దీక్ష కార్యక్రమం నిర్వహించారు. రైతుకి ఎకరానికి కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
250 గజం ఇవ్వాలి. రైతు కూలీలకి నెలకి 10,000 రూపాయలు ఇవ్వాలి. రాజధాని రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 250 గజం ఇవ్వాలి. రైతు కూలీలకి నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి. రాజధాని రైతులకి, రైతు కార్మికులకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, కూటమి ప్రభుత్వం, మీడియా మిత్రులకి ఈరోజు 34వ రోజు ఈ రిలే నిరాహార దీక్ష జరుగుతూ ఉంది. అయితే ప్రభుత్వం ఫస్ట్ కూలింగ్ వాళ్ళకి ఫ్లాట్ డెవలప్మెంట్ చేసి ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం. అట్లాగే సెకండ్ పూలింగ్ ఉందా లేదని స్పష్టమైన హామీ ఇవ్వాలి. ఎందుకంటే మొన్నదాకా 44,000 ఎకరాలు తీసుకున్నాం అని చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళీ లేదు, తాత్కాలికంగా వాయిదా వేసామని. తాత్కాలిక బిల్డింగ్లు కట్టినట్టు అన్ని తాత్కాలికంగా కాకుండా ఏదైనా శాశ్వత నిర్ణయం తీసుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ ప్లాట్లు డెవలప్మెంట్ చేసి ఇవ్వలేదు, ఆ రైతులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఈ సెకండ్ పూలింగ్ కూడా తీసుకుంటే ఇలాగే అనేక ఇబ్బందులు వస్తాయి. అందుకని ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 250 గజం ఇవ్వమని చెప్పి కోరుకుంటా ఉన్నాము. ఈరోజు రైతులు, రైతు కార్మికులు అనేక వేలాది సంఖ్యలో వచ్చి సంఘీభావం తెలుపుతున్నారు. వాళ్ళతో పాటు ఈరోజు రాష్ట్ర పద్మశాలి ఐక్య వేదిక సంఘం వాళ్ళు కూడా వచ్చి మద్దతు తెలపడం జరిగింది. అట్లాగే ఇంకా ఏరే సంఘాల వాళ్ళు కూడా అందరూ కూడా వచ్చి మద్దతు తెలుపుతామని చెప్పి స్పష్టంగా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది ఇంకా ఉధృతం చేసుకుంటా వెళ్తాం. ఏది ఏమైనా సెకండ్ పూలింగ్ లేదు అని సీఎం గారు స్పష్టమైన హామీ మన మీడియా మిత్రులతోటి కలిసి ఒక ప్రెస్ మీట్ ద్వారాగా చెప్పాలి.
ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు, ఈ ఔటర్ రింగ్ రోడ్డు ఏ అయితే ఉన్నాయో తీసుకొని ఆ రోడ్లు వేయాలి. ఇవాళ నితిన్ గడ్కరీ గారు వచ్చారని చెప్పి అన్నారు రోడ్డు శంకుస్థాపనకి, మంచిది. ఇదే రకంగా అభివృద్ధి కావాలనే కోరుకుంటున్నాము. ఈ 11 సంవత్సరాల నుంచి అయితే మాత్రం అభివృద్ధి జరిగింది ఏమీ లేదు, వాస్తవంగా చాలా తక్కువ. వీళ్ళు చెప్పిందేమో ఆకాశంలో చూపించారు, చూసేదేమో నేల మీద కూడా కనపడతారు. ఆ విధంగా ఉన్న పరిస్థితులు. ఆకాశానికి నేలకి తేడా తెలియనంత గొప్పగా చెప్పారు, అభివృద్ధి ఏం లేదు. కాబట్టి ఇక నుంచైనా సరే ఈ గొప్పలు చెప్పటం మానేసి పని చెయ్యాలి, చేయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. రైతులకి, రైతు కూలీలకి ఇక్కడ న్యాయం జరిగేంతవరకు మేము పోరాటం చేస్తాం. అదేవిధంగా ఆ ఫస్ట్ పూలింగ్ 11 సంవత్సరాలు అయింది, వాళ్ళకి మాత్రం ఇమీడియట్గా ప్లాట్లు డెవలప్ చేసే వాళ్ళు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళు చెప్పుకోలేని ఇబ్బంది, లోన్లను కూలిపోతూ ఉన్నారు రైతులు. ఆ ఉసురు తగలక ముందే డెవలప్ చేసి వాళ్ళు హీలని కోరుకుంటున్నాము. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, సెకండ్ పూలింగు లేదు అని చెప్పి సీఎం గారు ప్రెస్ మీట్ ద్వారాగా స్పష్టమైన హామీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము. ఎందుకంటే ఈ ప్రాంతంలో రాజధాని వచ్చిందని పేరు తప్పితే ఎటువంటి ఉపయోగం లేదు. అందుకని చెప్పి నేను పదే పదే కోరుకుంటున్నాను. ఈ జగన్ గారు ఒప్పుకోరు, ఈయన ఇట్లాగే చేస్తాడు, వీళ్ళు ఈ ప్రాంతం వాళ్ళు కాదు కాబట్టి ఈ రాజధాని అభివృద్ధి చెయ్యరు. ఎందుకంటే లోకేష్ గారు ఏం చెప్పారు, మంగళగిరిలో గెలిపిస్తే IT హబ్గా అభివృద్ధి చేస్తున్నాడు, ఇవాళ IT hub Visakha అంటున్నాడు. అంటే జగన్ మూడు రాజధానులు అన్నదానికి వీళ్ళు చేస్తున్న దానికి ఏమన్నా తేడా ఉందా? డిటో ఇంచుమించు అదే పోలిక కనపడుతుంది. అందుకని వాస్తవంగా ప్రజలకు ఏం చెప్పారో అది చేయండి. ఒకసారైనా మాట నిలబెట్టుకోండి. ప్రతిదీ మోసం చేసుకోవటం మాట తప్పే విధానం కాదు. ఫస్ట్ నుంచి అంతే, ప్రతిదీ కూడా 95లో సీఎం అయినప్పుడు కూడా ఎన్టీఆర్ మద్యపాన నిషేధం చేస్తే ఈయన వచ్చి మద్యం వదిలేడు. అప్పటి నుంచి స్టార్ట్ చేశాడు. ఇక ఇచ్చిన మాట తొంగలో దొక్కేయటం, ఏదో ఒకటి చేసుకుంటూ పోదాంలే, ఏం చేస్తారులే, వేస్తే ఆయనకి వేస్తారు ఒకసారి, లేకపోతే మళ్ళీ నాకు వేస్తారు, అడిగిపోతారు ఈ ప్రజలు, ప్రజలు అమాయకులు అనుకుంటున్నారు. అది కొన్నాళ్ళు మాత్రమే సాగింది, ఎప్పుడూ అలాగే ఉంటుంది అని అనుకోవద్దు. మార్పులు వస్తాయి, మార్పు అనివార్యం. ఎందుకంటే ఈ సమస్యల మీద పోరాడటానికే ఒక ఆయుధం కావాలని ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ స్థాపించి జేకేఆర్ పోరాటం చేస్తా ఉన్నాం. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ పోరాటానికి సిద్ధం. ప్రజల తరపున ఎక్కడ సమస్య ఉన్నా కూడా పోరాటం చేస్తా. రైతులు, రైతు కూలీల తరపున ఎక్కడ సమస్య ఉన్నా పోరాటం చేస్తా. దీనిలో ఎటువంటి మార్పు లేదు. గతం వేరు, అవతల 5 సంవత్సరాలు మనం ఏం కదిలీకుండా ఉంటే ఆయన చేసే వ్యతిరేకలకి మాకు ఓటేస్తారు అనుకున్నారు. అలాగే వీళ్ళు అంతే అనుకుంటారు, ఆయన చేసే ఈ 5 సంవత్సరాలు వ్యతిరేకం వచ్చి నాకు ఓట్లు వేస్తారని. నేను అట్ట ఆలోచించను. నాకు ఏ నాయకుడి మీద వ్యతిరేకం కాదు, ఏ పార్టీ మీద వ్యతిరేకం కాదు. నేను ప్రజల పక్షాన పనిచేస్తా, ప్రజల పక్షాన పోరాటం చేస్తా. నేనైతే ఖచ్చితంగా అడుగుతా, మీరు ఎవరైనా గెలండి, లేకపోతే రేపు మాకు ఓట్లేసి మేమన్నా గెలవని, ఏది ఏమైనా పూర్వం ఎన్టీఆర్ వైఎస్ఆర్ గారి టైంలో కనుక ఎలా రాజకీయాలు మంచి రాజకీయాలు ఉన్నాయి, అలాంటి రాజకీయాలు చేయాలని చెప్పి నేను అనుకుంటున్నా. నాయకులను కూడా అదే విధంగా మారమని చెప్తున్నా. మీరు మొండి వైఖరి పోయి ఎవరు ఇష్టానుసారం రాజకీయం వాళ్ళు చేస్తే ఈ రాజకీయ పార్టీలు శాశ్వతంగా వెనకబడిపోతాయి. అందుకని ఎవరో ఒకళ్ళు మళ్ళీ మాలాంటి కొత్తగా వచ్చి స్థిరపడిపోతారు. కాబట్టి ప్రజలకి న్యాయం జరిగే పని అయితే ఏదైనా కలిసికట్టుగా పనిచేయండి. మీ స్వార్థాల కోసం అయితేనేమో కలుస్తున్నారు, జనం కోసం అయితేనేమో కలవటం లేదు. ఈ విధంగా అనేక విధానాలు ఉన్నాయి, అన్నీ ప్రజలకు తెలుసు. కాబట్టి మీరు ఒక స్పష్టమైన విధానం.